మహర్షుల తాళపత్ర గ్రంథాలలో దాగి ఉన్న శాస్త్రీయ నిత్య జీవన వికాస రహస్యాలు. తాళపత్రనిధి డే 119. తిరుమల శ్రీవారి గడ్డం కింద నిత్యం వెన్న ఎందుకు రాస్తారు? భృగు మహర్షి వలన శ్రీ మహావిష్ణువుపై అలిగి లక్ష్మీదేవి కొల్హాపురాన్ని చేరుతుంది. ఆపై శ్రీ మహావిష్ణువు నర అవతారాన్ని దాల్చి వెంకటాద్రిపై తపస్సు చేస్తాడు. ఆయన చుట్టూ పుట్ట వెలుస్తుంది. గోమందలోని కామధేనువు స్వామివారికి నైవేద్యంగా పుట్టలోకి పాలధారను కాల్చి ఆ స్వామి ఆకలి తీర్చేది. దాన్ని గమనించిన గొల్లవాడు కోపంతో కర్రతో ఆవు తలపై కొడతాడు. దానిని అడ్డుకుని నారాయణుడు ఆ దెబ్బని తాను భరిస్తాడు. ఆ దెబ్బ స్వామికి గడ్డం క్రింద తగిలింది. దానికి ప్రతిగానే స్వామివారికి నిత్యం గడ్డం క్రింద వెన్న పూస్తారు.